10 సంవత్సరాల లోపు పిల్లలకు ఈ ఫుడ్స్ అస్సలు ఇవ్వకండి. మీ పిల్లలకు ప్రేమతో ఫుడ్ ఇవ్వడం మంచిదే, కానీ ఏ ఫుడ్ ఇస్తున్నారో మీకు తెలుసా? 10 సంవత్సరాల లోపు పిల్లలకు ఈ ఫుడ్ ఇవ్వడం వలన వాళ్ళ మెదడు మరియు పెరిగే శరీరం హార్మోన్లు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. మీ పిల్లలకు మీరు ప్రేమగా ఇచ్చే ఈ ఫుడ్లు వాళ్ళ మెదడుని నాశనం చేస్తున్నాయి. ఈ ఫోటోలో పిల్లలు ఎంత క్యూట్గా చూస్తున్నారో చూడండి, కానీ వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ ఆగిపోతుంది, హార్మోన్లు డిస్టర్బ్ అయిపోతున్నాయి. ఇవి కేవలం స్నాక్స్ కావు, సాఫ్ట్ పాయిజన్. ఒకటి కూల్ డ్రింక్స్. ఒక్క బాటిల్లో సగటున 30 గ్రాముల షుగర్ ఉంటుంది. WHO ప్రకారం పిల్లలు రోజువారీ షుగర్ లిమిట్ అనేది 25 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. ఇది fatty liver, insulin resistance, diabetes రిస్క్కు దారి తీస్తుంది. ఫాస్ఫరిక్ యాసిడ్లో ఉండే బేవరేజెస్ పిల్లల బోన్లను నెమ్మదిగా కరిగించేస్తాయి. ఇక 2 ప్యాకెట్ చిప్స్. డీప్ ఫ్రైడ్ ఫుడ్లో ఉండేటటువంటి అక్రిలామైడ్ అనే కెమికల్ WHO ప్రకారం క్యాన్సర్ రిస్క్ కలిగించేటటువంటి పదార్థం. ఇది పిల్లల దాహాన్ని, ఆకలిని తప్పుడు రీతిలో డిస్టర్బ్ చేస్తుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ స్పీడ్ అనేది తగ్గిస్తుంది. ఇక 3, టూ మచ్ చాక్లెట్ తినడం. షుగర్కి అడిక్ట్ అయ్యే వయసు ఇదే. దీనివల్ల కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతుంది, ఓవరాల్ ఎనర్జీ డౌన్ అవుతుంది. చాక్లెట్లో ఉండే కెఫిన్ లైన్ కాంపౌండ్స్ అనేవి నిద్రను దెబ్బతీస్తాయి. చాక్లెట్ ఎడిక్షన్ వల్ల కాన్సన్ట్రేషన్ పవర్ అనేది పడిపోతుంది. ఇక 4, ఫ్లేవర్డ్ మిల్క్స్, కలర్డ్ జ్యూసెస్. వీటిలో ఉండే ఆర్టిఫిషియల్ కలర్స్ అనేవి E110, E129. కొన్ని స్టడీల ప్రకారం ఇవి హైపర్ యాక్టివిటీ మరియు అటెన్షన్ ఇష్యూస్ని కలిగించవచ్చు. Especially under age 10 brain development స్టేజ్లో ఇది ప్రమాదకరం. పిల్లల పెరుగుదల కోసం డబ్బు మాత్రమే కాదు, భద్రత ముఖ్యం. వాళ్ళకి ఇస్తున్న దాంట్లో ప్రేమ ఉన్నా సరే ఆరోగ్యం దెబ్బతింటే మీరు బాధపడక తప్పదు. వాళ్ళ భవిష్యత్తును రుచి కోసం తాకట్టు పెట్టకండి. ఇలాంటి సైన్స్ బేస్డ్ హెల్త్ అవగాహన కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.